1. ఆశ ఏమి కోల్పోకు, సమయమే నీ తలరాతను మార్చే మహాశక్తి. 2. నీవు నిన్ను నమ్ముకుంటే ఈ ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది. 3. సమస్యల నుంచి పారిపోకేరు, అవి నీ శక్తిని పరీక్షించడానికి వచ్చిన బోధనలు మాత్రమే. 4. కష్టాలు తాత్కాలికం, నీ సహనం శాశ్వతం. 5. నీ కర్మ నీకు మార్గదర్శి, తప్పుడు మార్గం ఎంచుకున్నా ఫలితం తప్పదని గుర్తుంచుకో. 6. నీకు దేనికైనా భయం అనవసరం, నేనే నిన్ను సంరక్షిస్తాను. 7. సత్యం ఎప్పుడూ విజయం సాధిస్తుంది, ధైర్యంగా నిలబడు. 8. నీ మనసును అదుపులో ఉంచుకో, అప్పుడు ప్రపంచాన్ని జయించగలవు. 9. కనువిప్పు పొందు, లోకానికి భయపడే అవసరం లేదు, లోకం నీకు భయపడాలి. 10. హృదయంలో భగవంతుణ్ణి నమ్ము, ఆ విశ్వాసమే నీ గొప్ప ఆయుధం. 11. సమయానికి ఎదుర్కొనడం నేర్చుకో, సమయం నీ వెంటే ఉంటుంది. 12. నీ ప్రయత్నం అసఫలం కాదు, అది నీ విజయానికి పునాది. 13. మంచి చేసే వారికి భగవంతుడు అండగా ఉంటాడు, కాబట్టి నీ మార్గం మలినం కాకూడదు. 14. ధైర్యం లేకపోతే విజయాన్ని ఊహించలేరు, మొదట మనసులో ధైర్యాన్ని పెంచు. 15. నీ లక్ష్యం గమ్యాన్ని చేరుకునే దారి, దానికోసం విరామం లేకుండా కృషి చేయాలి. 16. నీ మీద నీవు నమ్మకం పెట్టుకో, దానికి మించిన శక్తి ఏమీ లేదు. 17. ఆలోచన శక్తి నీకు గొప్ప ఆయుధం, దాన్ని సరైన మార్గంలో ఉపయోగించు. 18. దేవుడిపై నమ్మకం ఉంచు, ఆయన నిన్ను ఏ లోతులోనూ పడనీయడు. 19. ఏ ఆటుపోట్లకైనా సిద్ధంగా ఉండు, విజయానికి నువ్వు దగ్గరవుతావు. 20. శత్రువులను దుర్బలంగా చూడకు, కానీ నీ బలాన్ని మరచిపోవద్దు. 21. మనసు బలహీనంగా ఉంటే జీవితం కష్టమవుతుంది, కాబట్టి ధైర్యాన్ని అలవాటు చేసుకో. 22. నిన్ను నీవు మర్చిపోకు, నీ విలువను తెలుసుకో. 23. కాలమే నిజమైన గురువు, అది నీకు సరైన బోధనలు చేస్తుంది. 24. అనుకున్నదే జరగకపోతే బాధపడవద్దు, జరగాల్సింది అవే జరుగుతాయి. 25. నీ సమయం వస్తుంది, కేవలం ఓర్పుగా ఎదురు చూడాల్సిందే. 26. నీ చీకటి దశకు ముగింపు తప్పదు, కాబట్టి నువ్వు తట్టుకో. 27. దైవం నిన్ను ఎప్పుడూ వదలడు, నీవు ధైర్యంగా ముందుకు వెళ్ళు. 28. బాధలు ఎప్పుడూ ఉండవు, అవి నీకు కావాల్సిన బలాన్ని ఇస్తాయి.
29. ఎప్పుడు ధైర్యంగా నడుచుకో, అప్పుడు ఎదురయ్యే ఆటంకాలు నీకు లభించిన బోధనలే. 30. జీవితంలో ఎదిగే మార్గం ధైర్యంతోనే సుసాధ్యం, భయాన్ని వదిలిపెట్టు. 31. సంక్షోభం నిన్ను ఎదిగించేదిగా మార్చుకో, ఎందుకంటే ప్రతి దుఃఖం కొత్త బలాన్ని ఇస్తుంది. 32. శ్రమించు, ఫలితం ఖచ్చితంగా నీదే, భగవంతుడు నీ కృషిని వృధా చేయడు. 33. విజయం పొందాలంటే నువ్వు మారాలి, మార్పును అంగీకరించు. 34. ప్రయత్నించకుండా ఊహించకు, కర్మే నీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. 35. అవకాశాలను ఒడిసి పట్టుకో, ఎందుకంటే అవి మళ్లీ రాకపోవచ్చు. 36. సమస్యలు నీను గెలవలేవు, నీ మనస్సు బలంగా ఉంటే. 37. నీకు నువ్వు అండగా ఉండు, అప్పుడు దేవుడు నీకు అండగా ఉంటాడు. 38. నువ్వు నిన్ను చూసుకునే తీరే భగవంతుని ఆశీస్సులు, కాబట్టి స్వీయ శక్తిని మరచిపోవద్దు. 39. సమయం అనేది నిన్ను పరీక్షిస్తుంది కానీ శిక్షించదు, ఆ పరీక్షలో నువ్వు ఉత్తీర్ణత సాధించు. 40. జీవితాన్ని భయపడి నడిపితే అది నీకు భారమవుతుంది, ధైర్యంగా ముందుకు సాగు.